ఓం గణపతయే నమః. ఈ చవితి రోజున వినాయక పూజ అయిన తర్వాత మనం వినవలసినటువంటి, చెప్పుకోవలసినటువంటి కథ ఏమిటి అనేది చూద్దాం. ఈ కథలో వినాయకుడు ఎలా పుట్టాడు, ముందు ఆయన్ని ఎందుకు పూజించాలి, ఈ చవితి రోజు చంద్రుణ్ణి ఎందుకు చూడకూడదు, ముఖ్యంగా ఈ కథలో చెప్పుకోవలసినటువంటి శమంతకోపాఖ్యానం ఏమిటి, శ్రీకృష్ణుడి మీదే పడ్డటువంటి నింద ఏమిటి, ఆ విశేషాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా వినండి. కథ చెప్తాను, అక్షతలు పట్టుకుని వినండి. ఈ కథని నైమిశారణ్యంలో సూత మహర్షి ధర్మరాజుకి తెలియజేస్తారు. ధర్మరాజు కౌరవులచే సమస్త రాజ్యాన్ని సంపదలు కోల్పోయి వనవాసం చేస్తూ సూతమునిని దర్శించి, మహాత్మా, మాకు ఏర్పడినటువంటి ఈ కష్టాలు, నష్టాలు, దౌర్భాగ్య దీన పరిస్థితుల నుంచి బయటపడేసేటటువంటి పూర్వ వైభవం పొందడానికి ఏదైనా ఉపాయం ఉంటే తెలుపుమని ధర్మరాజు సూత మహర్షిని కోరతారు. అప్పుడు సూత మహర్షి, ధర్మరాజా, ఒకానొక సందర్భంలో కుమారస్వామి కైలాసంలో ఉన్నటువంటి పరమేశ్వరుణ్ణి ఇదే విషయాన్ని అడుగుతాడు. అప్పుడు పరమేశ్వరుడు చెప్పినదే నేను చెబుతూ ఉన్నాను. ఈశ్వరుడు చెబుతూ ఉన్నాడు, కుమార, నీవు కోరిన విధంగా సకల కోరికలు తీర్చేటటువంటి శ్రీ వినాయక వ్రతం అనే ఒక వ్రతం ఉంది. దానిని భాద్రపదం శుద్ధ చవితి నాడు ఆచరించాలి. ఆ రోజు ఉదయమే నిద్రలేచి శుచిర్భూతులై వినాయక ప్రతిమను, మట్టి ప్రతిమను సమకూర్చుకుని తూర్పు లేదా ఉత్తర దిశలో మండపం వేసి అష్టదళ పద్మం ఏర్పరిచి గణపతి ప్రతిమను ప్రతిష్ఠించి పుష్పాలు, పత్రులు, గంధ అక్షతలతో పూజించి బంధువులతో కలిసి భోజనాదులు ఆచరించి బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలిచ్చి గౌరవించాలి. ఎవరైతే ఈ వరసిద్ధి వినాయక వ్రతం ఆచరించి పూజ చేస్తారో వారికి ఆ వరసిద్ధి గణపతి అనుగ్రహం వలన సకల కార్యాలు, కోరికలు నెరవేరుతాయి అని పరమేశ్వరుడు కుమారస్వామికి చెప్పడం జరిగింది. ఓ ధర్మరాజా, నీవు కూడా ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేసినట్లయితే, పూజారాధన, గణపతి యొక్క ఆరాధన చేసినట్లయితే నీ పూర్వ వైభవాన్ని, రాజ్యాన్ని పొందుతావు అని సూత మహర్షి ధర్మరాజుతోటి చెబుతారు. ఇప్పుడు ధర్మరాజు మరలా ఈ గణపతికి సంబంధించినటువంటి ఆవిర్భావం, ఈ కథ ఇంకా తెలుసుకోవాలని ఉంది అని అడగగా అప్పుడు సూత మహర్షి ధర్మరాజుతో చెప్తూ ఉన్నారు. ధర్మరాజా, గణపతి యొక్క జననం, గణనాయకత్వం ఏ విధంగా సంభవించాయో తెలియజేస్తాను.
గణపతి ఏ విధంగా పుట్టాడు, ఆయనకి గణాధిపత్యం ఏ విధంగా వచ్చింది అనేది తెలుసుకుందాం. ధర్మరాజుకి తెలియజేస్తూ ఉన్నారు. పూర్వకాలంలో ఏనుగు రూపం ఉన్నటువంటి ఒక రాక్షసరాజు ఉండేవాడు. ఆయన పరమేశ్వరుడు గురించి ఘోరమైన తపస్సు చేస్తాడు. అతని తపస్సుకు మెచ్చినటువంటి పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఏదైనా వరాన్ని కోరుకోమనగా అప్పుడు ఆ రాక్షసరాజు, పరమేశ్వర, నీవు ఎల్లవేళలా నువ్వు నా పొట్టలో నివాసం ఉండాలి. అంటే ఇక్కడ రాక్షసుడి యొక్క ఉద్దేశం ఏంటంటే, పరమేశ్వరుడు నాలో ఉంటే నాకు మృత్యు అనేది ఉండదు కదా అనేది అభిప్రాయం. పరమేశ్వరుడు అతని కోరిక తీర్చుటకై అతని కడుపులో ప్రవేశించి ఉన్నాడు. ఇక్కడ కైలాసంలో పార్వతీదేవి భర్త జాడ తెలియక అనేక విధాలుగా అన్వేషిస్తూ ఉంది. కొంతకాలానికి పరమేశ్వరుడు ఆ గజాసురుడు పొట్టలో ఉన్నాడని తెలుసుకుని ఏ విధంగా అయినా సరే బయటకు రప్పించాలి పరమేశ్వరుణ్ణి, పరమేశ్వరుడే లేనటువంటి లోకం ఏమిటి అని చెప్పేసి పార్వతీదేవి శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తుంది. ఓ మహానుభావ, పూర్వం ఒకసారి భస్మాసురుడి బారి నుంచి పరమేశ్వరుణ్ణి రక్షించావు. ఇప్పుడు కూడా అదే విధమైనటువంటి విపత్కర పరిస్థితి ఏర్పడింది. ఉపాయం ఆలోచించి పరమేశ్వరుని బయటకు రప్పించాలి అని ప్రాధేయపడుతుంది శ్రీ మహావిష్ణువును పార్వతీదేవి. పార్వతీదేవి ప్రార్థిస్తుంది. ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు బ్రహ్మాది దేవతలను పిలిపించి సభ చేసి గజాసురుడు సంహారం చేయడానికి గంగిరెద్దు మేళమే తగినదిగా ఆలోచన చేసి నందీశ్వరుని గంగిరెద్దుగా అలంకారం చేస్తారు. బ్రహ్మాది దేవతలు తలకొక వాయిద్యం పట్టుకుంటారు. శ్రీ మహావిష్ణువు గంగిరెద్దును ఆడించే వాళ్ళ చిరుగంటల సన్నాయి పట్టుకుంటాడు. అందరూ కలిసి ఆ గజాసురుడు ఉన్నటువంటి రాజ్యానికి చేరుకుంటారు. శ్రీహరి ఆ గజాసురుడు ఉన్నటువంటి పురవీధుల్లో మనోహరంగా సన్నాయిని పలికిస్తూ గంగిరెద్దును ఆడిస్తూ ఉంటాడు. గజాసురుడు విని తన దగ్గరకు పిలిపించుకుంటాడు. జగన్నాటక సూత్రధారి అయినటువంటి శ్రీహరి చిత్ర విచిత్రంగా గంగిరెద్దును ఆడించి గజాసురుడిని మెప్పిస్తాడు. గజాసురుడు పరమానంద భరితుడే ఏం కావాలో వరం కోరుకోమంటాడు. ఇదే సరైనటువంటి సమయమని ఆలోచించి శ్రీహరి గంగిరెద్దుని నందిని చూపించి, ఇది శివుని వాహనమైనటువంటి నంది, శివుని కోసం వచ్చింది, శివుడు కావాలి అని చెప్పగా గజాసురుడు ఆశ్చర్యపడి వింటాడు. వచ్చిన వారెవరో సామాన్యమైనటువంటి వ్యక్తి అనుకున్నాం, కానీ రాక్షసాంతకుడైనటువంటి శ్రీ మహావిష్ణువే వచ్చాడు, నాకు చావు తప్పదని గ్రహించి పొట్టలో ఉన్నటువంటి పరమేశ్వరుని ప్రార్థన చేసి ఒక వరాన్ని అడుగుతాడు. పరమేశ్వర, నా మృత్యువు నాకు కనపడుతూ ఉంది, నా యొక్క శిరస్సును త్రిలోక పూజితం చేయాలి, మూడు లోకాల్లోనూ పూజింపబడేదిగా ఉండాలి నా యొక్క శిరస్సు. అలాగే నా యొక్క గజ చర్మం నీవు ఎల్లవేళలా ధరించాలి అనే వరాన్ని అడుగుతాడు. పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడు. శ్రీ మహావిష్ణువుకి నందీశ్వరుడికి సైగ చేయగా తన వాడి అయినటువంటి కొమ్ములతో గజాసురుడి యొక్క పొట్టను చీల్చేసరికి లోపల ఉన్నటువంటి పరమేశ్వరుడు బయటికి వస్తాడు. గజాసురుడు మరణిస్తాడు. పరమేశ్వరుడు ఎప్పుడైతే గజాసురుడు పొట్టలోంచి బయటకు వచ్చాడో అందరూ ఆనందించిన వారే ఎవరి లోకాలకు వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. శ్రీ మహావిష్ణువు గరుత్మంతుణ్ణి ఎక్కి వైకుంఠానికి వెళతాడు. బ్రహ్మగారు సత్యలోకానికి, పరమేశ్వరుడు కూడా ప్రమదగణ సమేతంగా కైలాసానికి వెళతాడు. గణపతి యొక్క ఆవిర్భావం. కైలాసంలో పార్వతీదేవికి వార్త తెలుస్తుంది, పరమేశ్వరుడు వస్తున్నాడని. సంతోషంతో శుచి అయి అలంకరించుకుని ఉండాలని తన శరీరానికి పెట్టినటువంటి నలుగు ముద్దతో ఒక బాలుని యొక్క రూపం చేస్తుంది పార్వతీదేవి. ఆ బాలుడికి ముచ్చట పడి ప్రాణం పోస్తుంది. ద్వారం వద్ద కాపలాగా ఉంచి ఎవరినీ లోపలికి రానివ్వద్దని చెప్పి లోపలికి వెళుతుంది పార్వతి. స్నానం తర్వాత అలంకరించుకుని పరమేశ్వరుని రాకకై ఎదురు చూస్తూ ఉన్నటువంటి పార్వతీదేవి ఇంతలో నందితో సహా పరమేశ్వరుడు వచ్చి లోపలికి వెళ్ళాలని ప్రయత్నించక కాపలాగా ఉన్నటువంటి బాలుడు అడ్డుపడతాడు. అంత పరమేశ్వరుడు కోపించి త్రిశూలముతో ఆ బాలకుని తలను త్రుంచి వేస్తాడు. లోపలికి వెళతాడు పరమేశ్వరుడు. చాలా రోజులకు వచ్చినటువంటి భర్తను ఆప్యాయంగా లోపలికి తీసుకువెళ్ళి సకల ఉపచారాలు చేస్తుంది పార్వతీదేవి. ఇద్దరూ సరిగ్గా ఆ సంభాషణలో ఉండగా మాటల మధ్యలో ద్వారం వద్ద కాపలాగా ఉన్నటువంటి బాలుని విషయం గుర్తుకు వస్తుంది. అప్పుడు పరమేశ్వరుడు ఆ బాలకుని తల తుంచినటువంటి విషయాన్ని పార్వతీదేవికి చెబుతాడు. పార్వతీదేవి దుఃఖిస్తుంది. ఏ విధంగా అయినా సరే ఈ బాలకుణ్ణి రక్షించవలసింది, కాపాడవలసింది, బ్రతికించవలసిందని అడగగా అప్పుడు పరమేశ్వరుడు ఆ గజాసురుడి యొక్క శిరస్సుని ఏనుగు ముఖాన్ని ఆ బాలుడికి అతికించి ప్రాణాన్ని పోస్తాడు. అప్పుడు ఆ బాలకుడు గజముఖుడుగా ప్రసిద్ధి పొందాడు, గజాననుడుగా. ఆ విధంగా గణపతి యొక్క ఆవిర్భావం జరిగింది. ఈ బాలకుడు అనింద్యుడు అనేటటువంటి ఎలుక వాహనాన్ని ఏర్పరచుకుని తిరుగుతూ ఉంటాడు. కొంతకాలానికి పార్వతీ పరమేశ్వరులు కుమారస్వామి జన్మిస్తాడు. గణపతికి గణాధిపత్యం ఇచ్చుట. ఏది చేసినా ముందు గణపతి యొక్క ప్రార్థన చేయడం తెలుసుకుందాం. ఒకానొక సమయంలో దేవతలు మునులు అందరూ కూడా కైలాసంలో ఉన్నటువంటి పరమేశ్వరుడి దగ్గరికి వస్తారు. మహానుభావ, మేము చేసేటటువంటి తపస్సు, యజ్ఞాది కార్యక్రమాలు ఏది చేసినా మధ్యలోనే నిలిచిపోతూ ఉన్నాం.
అవన్నీ కూడా సఫలీకృతమైనటువంటి సిద్ధిని పొంది పరిపూర్ణం కావాలంటే మాకు గణాధిపత్యం దేవతని అడుగుతారు, విఘ్నాలకు అధిపతిని ఇవ్వమని అడుగుతారు. దీనికి ఈ గణాధిపత్యానికి విఘ్నేశాధిపత్యానికి కుమారస్వామి గణపతి ఇద్దరూ పోటీ పడతారు, మాకివ్వాలంటే మాకివ్వాలని. అప్పుడు పరమేశ్వరుడు ఎవరైతే ముల్లోకాల్లో ఉన్నటువంటి తీర్థనదుల్లో స్నానం చేసి మమ్మల్ని దర్శనం చేసుకుంటారో వారికి గణేశాధిపత్యం ఇవ్వబడుతుంది అని చెప్పగానే కుమారస్వామి వెంటనే తన వాహనమైనటువంటి నెమలిని ఎక్కి నదీ జలాల్లో ఉన్నటువంటి స్నానం ఆచరించడానికి బయలుదేరతాడు. కానీ ఇక్కడ గజాననుడు పరమేశ్వరుడికి నమస్కరించి, తండ్రి, నా అసమర్థత తెలుసు కూడా మీరు ఇటువంటి పోటీ పెట్టడం సబబేనా అని తల్లిదండ్రిని ప్రార్థిస్తాడు. అప్పుడు పరమేశ్వరుడు ఆ బాలకుడిని దగ్గరికి పిలిచి నారాయణ మంత్రాన్ని ఉపదేశిస్తాడు. గజాననుడు అత్యంత భక్తితో శ్రద్ధతో నారాయణ మంత్రం జపిస్తూ కైలాసంలోనే ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వరులకి ముమ్మారు ప్రదక్షిణ నమస్కారం చేస్తాడు. నారాయణ మంత్ర ప్రభావం వలన కుమారస్వామి ఏ పుణ్యనదిలో స్నానం చేయాలని వెళ్ళినా తనకంటే ముందు స్నానం చేసి వస్తున్నటువంటి ఈ గజాననుడు ఎదురవుతూ వచ్చాడు. కుమారస్వామి కైలాసానికి చేరుకుని పరమేశ్వరునికి నమస్కరించి, తండ్రి, అన్నగారి మహిమ తెలియక ఈ విధంగా మాట్లాడాను, ఈ ఆధిపత్యం అన్నగారికే ఇవ్వవలసింది అని ప్రార్థిస్తాడు. అంతటా గజాననునికి భాద్రపద శుద్ధ చతుర్థి నాడు విఘ్నాధిపత్యం ఇవ్వడం జరిగింది. అప్పటి నుండి గజాననుడు విఘ్నేశ్వరుడుగా ప్రసిద్ధి చెందాడు అని సూత మహర్షి ధర్మరాజుకు తెలియజేశారు. చంద్రుని యొక్క శాపం. సూతుడు మరలా చెబుతూ ఉన్నాడు ధర్మరాజుకి, భాద్రపద శుద్ధ చవితి నాడు గణేశ్వరుడు విఘ్నాధిపత్యం కలిగినందుకు సర్వలోకాల వారు పూజించి అనేక రకాలైనటువంటి ఆహార పదార్థాలు ఆయనకి నివేదించగా స్వీకరించినటువంటి విఘ్నేశ్వరుడు ఆయాసంతో ఆ సాయంకాలానికి కైలాసానికి చేరుకుని ఆసీనులై ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వరుడికి పాదాభివందనం చేస్తూ ఉండగా వీలు కుదరక ఇబ్బందులు పడుతూ ఉన్నాడు నమస్కారం చేయడానికి పార్వతీ పరమేశ్వరుడికి గణపతి. సరిగ్గా ఈ దృశ్యాన్ని చూసినటువంటి శివుని తలపై ఉన్నటువంటి చంద్రుడు పక్కున ఒక్కసారిగా నవ్వుతాడు. అంటే బాగా స్థూలకాయంతో ఉన్నటువంటి ఆయన గణపతి నమస్కారం చేయడానికి ఇబ్బంది పడుతున్నటువంటి ఈయన్ని చూసి చంద్రుడు ఒక్కసారిగా నవ్వుతాడు. అది గమనించినటువంటి పార్వతీదేవి కొంచెం కోపం కలిగినదే, కుమారుడి యొక్క అవస్థను చూసి ఈ విధంగా నవ్వుతావా అని చెప్పేసి వెంటనే నిన్ను కూడా ఇక నుంచి చూసిన వారే పాపాత్ములై నేలాపనిందలు పొందుదురుగాక అని పార్వతీదేవి చంద్రుని చూసి శపిస్తుంది.
ఇప్పుడు 2 అగరవత్తులు తీసి ఆ వరసిద్ధి వినాయక స్వామి వారికి ధూపాన్ని చూపించండి. ఓం దశాంగం గుగ్గులోపేతం వహ్నినాద్యోతితం మయా సుగంధం సుమనోహరం ఉమాపుత్ర నమస్తుభ్యం గృహాన వరదో భవ. వరసిద్ధి వినాయక స్వామినే నమః. ధూపమాఘ్రాపయామి. అగరబత్తులు దూరంగా గుచ్చేసి దీపానికి నమస్కారం చేయండి. సాధ్యం త్రివర్త సంయుక్తం వహ్నినా యోజితం మయా గృహాణ మంగళం దీప మీషపుత్ర నమోస్తుతే. వరసిద్ధి వినాయక స్వామినే నమః. సాక్షాత్తు దీపం దర్శయామి. ఇప్పుడు మీ ఆసనం మించి లేచి వెనక్కి జరిగి కూర్చుని ఎదురుగా కొన్ని నీళ్లు చల్లి గుడ్డతో తుడిచి ఆకు వేసి వరసిద్ధి వినాయక స్వామివారి పీఠం ఎదురుగా ఆకు కానీ పళ్ళెం కానీ పెట్టి మీరు వండినటువంటి నైవేద్యాలన్నీ కూడా ఆకులో వడ్డన చేయండి. ఒక తాంబూలం పెట్టండి, కొబ్బరికాయలు కొట్టండి. ఇక్కడ ఒకసారి వీడియో ఆఫ్ చేయండి. ఆ నైవేద్య ప్రసాదాలన్నింటి మీద 3 మాటలు నీళ్లు చల్లి 5 సార్లు ఆ నైవేద్యాలన్నీ కూడా చెప్పుకొని, ఏ నైవేద్యం అయితే ఆ నైవేద్యం చెప్పుకొని 5 సార్లు గణపతికి చూపించండి. సుగంధాన్ సుకృతాంశ్చైవ మోదకాన్ ఘృతపాచితాన్ నైవేద్యం గృహ్యతాం దేవచనముద్గైః ప్రకల్పతా. భక్ష్యం భోజ్యం చ లేహ్యం చ చోష్యం పానీయమేవ చ ఇదం గృహాణ నైవేద్యం మయా దత్తం వినాయక వరసిద్ధి వినాయక స్వామినే నమః. నైవేద్యం సమర్పయామి. ప్రాణాత్మనే నమః, అపానాత్మనే నమః, వ్యానాత్మనే నమః, ఉదానాత్మనే నమః, సమానాత్మనే నమః. మధ్యే మధ్యే పానీయం. స్వామివారికి నీళ్లు చూపించి అక్కడ ఉన్నటువంటి ఆకులో కానీ పళ్ళెంలో కానీ విడిచిపెట్టండి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. అక్కడ పెట్టినటువంటి తమలపాకు అరటిపళ్ళు తాంబూలం మీద చెయ్యించి నమస్కారం చేయండి. లేకపోతే ఒక తాంబూలం అక్కడ పెట్టి గణపతి దగ్గర నమస్కారం చేయండి. పూగీఫల సమాయుక్తం నాగవళ్ళే దళైర్యుతం కర్పూరచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. వరసిద్ధి వినాయక స్వామినే నమః. తాంబూలం సమర్పయామి. కర్పూరం వెలిగించాలి. ఇప్పుడు వీడియో ఒకసారి ఇక్కడ ఆఫ్ చేయండి. ఎడం చేత్తో కండకూడదు, కుడి చేత్తో మెల్లగా అందంగా ఆ సిద్ధి వినాయక స్వామి వారి చుట్టూ ఆ కలసం చుట్టూ తిప్పండి. ఓం ఘృతవర్తి సహస్రైశ్చ కర్పూర సకలైస్తథా నీరాజనం మయా దత్తం గృహాన వరదో భవ. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః.
దివ్యమంగళ నీరాజనం దర్శయామి. ఆ హారతి ఎడం చేత్తో పట్టుకుని కుడి చేత్తో స్వామివారికి చూపించి పక్కన పెట్టి ఓ చుక్క నీళ్లు విడిచిపెట్టి అందరూ కూడా హారతి కళ్ళకద్దుకోండి. జై వరసిద్ధి వినాయక స్వామి వారికి జై. హరహర మహాదేవ శంభో శంకర శ్రీమద్రమారమణ గోవింద గోవింద అనుకుని కళ్ళకద్దుకోండి. ఇప్పుడు అక్షతలు, పత్రి, పుష్పం, దక్షిణ చేతితో పట్టుకుని పైకి లేచి నుంచుని అందరూ కూడా ఆసనం నుంచి వెనక్కి వెళ్ళి స్వామివారికి నమస్కారం చేసుకుని ఈ శ్లోకాన్ని నేను చెప్తాను, మీరు కూడా చెప్పండి. సదానంద సవిఘ్నేశ పుష్కలాని ధనాని చ భూమ్యాం స్థితాని భగవాన్ స్వీ కురుష్వ వినాయక. స్వామివారికి దండం పెట్టుకుని అక్కడే 3 సార్లుగా ప్రదక్షిణ చేయండి అందరూ కూడా. కుడి చేతి పక్కగా ఓం యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం నరకాద్ఘోరా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన. అందరూ అనుకోవాలి రక్ష రక్ష గణాధిప అనుకోండి. ప్రదక్షిణం కరిష్యామి సతతం మోదకప్రియ నమస్తే విఘ్నరాజాయ నమస్తే విఘ్ననాశన. ఆ చేతిలో ఉన్నటువంటి అక్షతలు పుష్పాన్ని కూడా కళ్ళకద్దుకుని స్వామివారికి పూజ చేసి సాష్టాంగ నమస్కారం చేయండి. స్వామివారికి ఎదురుగా మగవారు పడుకుని నమస్కారం చేయాలి, ఆడవారు మోకాళ్ళ మీద వంగి శిరస్సు వంచి నమస్కరించాలి. పైకి లేచి నమస్కారం చేసుకుని ఈ మంత్రాన్ని చెప్తాను, మీరు కూడా అనుకోండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయ ఇతి మాం మత్వా క్షమస్వ గణనాయక. మీ మనసులో ఏవైనా కోరికలుంటే వరసిద్ధి వినాయక స్వామి వారికి చెప్పుకుని రెండు లెంపలు వాయించుకుని చేసిన పూజలు ఎటువంటి అపరాధమన్నా క్షమించు స్వామి అని చెప్పేసి మనస్ఫూర్తిగా అందరూ కూడా సిద్ధి వినాయక స్వామి వారికి దండం పెట్టుకోండి. ఒకసారి వీడియో ఆఫ్ చేయండి. ఇప్పుడు మరలా మీ ఆసనాలు వేసుకుని యథాస్థానంగా యథావిధిగా కూర్చుని మగవారు అక్షతలు తీసుకోండి, ఆడవారు నీళ్లు వేయండి. అక్షతలు నీళ్లు పళ్ళెంలోకి విడిచిపెట్టేయండి. యస్య స్మృత్యాచ నామోక్త్యా తపః పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాత సద్యో వందే తమచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. వరసిద్ధి వినాయక స్వామినః షోడశోపచార పూజయా భగవాన్ సర్వాత్మకః వరసిద్ధి వినాయక స్వామి దేవత సుప్రీత సుప్రసన్నో వరద భవంతు.
వరసిద్ధి వినాయక స్వామి వారికి పూజ చేసిన అక్షతలు పుష్పం తీసుకుని అక్షతలు శిరస్సును ధరించండి. పుష్పం ఆడవారు తలలో పెట్టుకోండి. ఒక పత్రిదళం తీసుకుని మగవారు చెవిలో పెట్టుకోండి. పూజ చేసిన కుంకుమ బొట్టు పెట్టుకోండి. మరలా స్వామికి నమస్కారం చేసుకుని చెప్పండి. విఘ్నేశ్వరాయ వరదాయ సురప్రియాయ లంబోదరాయ సకలాయ జగద్దితాయ నాగాననాయ శృతియజ్ఞ విభూషితాయ గౌరీసుతాయ గణనాథ నమో నమస్తే.
అందరూ ఈ విధంగా తనను చూసి తిట్టుకోవడం చూసి, తనను చూడకపోవడం చూసి అది భరించలేక చంద్రుడు తన నివాస స్థానమైనటువంటి క్షీరసాగరంలోకి వెళ్ళిపోతాడు. ఇంకా లోకంలో చంద్రుడే లేనటువంటి స్థితి ఏర్పడింది. కాలగతులన్నీ కూడా మారాయి. ఇక దేవతలు మునులు అందరూ కూడా వెళ్ళి పార్వతీదేవి దగ్గరికి వెళ్ళి, అమ్మ నీ శాప విమోచన చేయవలసింది, లేకపోతే చంద్రుడే లేనటువంటి స్థితి ఏర్పడింది లోకంలో అని ప్రార్థించగా, ఏ రోజైతే నా కుమారుణ్ణి చూసి నవ్వాడో ఆ రోజున మాత్రం చూడకూడదు. అలాగే ఆ రోజున నా కుమారుణ్ణి పూజించి ఆ కథాక్షతలు ధరించినట్లయితే ఎటువంటి నిందలో కూడా వారికి దరిచేరవు అని పార్వతీదేవి అనుగ్రహిస్తుంది. చంద్రుడు యథావిధిగా ఆ భాద్రపద శుద్ధ చవితి రోజు గణపతిని పూజించి అర్చించి శాపం నుంచి బయటపడతాడు. ఇప్పుడు కథలో అత్యంత ముఖ్యమైనటువంటిది శమంతకోపాఖ్యానం గురించి తెలుసుకుందాం. సూత మహర్షి ధర్మరాజుకు తెలియజేస్తూ ఉన్నారు. ఇది ద్వాపరయుగంలోనే జరిగింది. సత్రాజిత్తు అనేటటువంటి రాజు ఉండేవాడు. ఈయన సూర్యుని యొక్క ఉపాసనచే, సూర్యుని యొక్క ప్రభావం వలన శమంతకమణి అనే మణిని సూర్యుని ద్వారా పొందాడు. ఈ మణి గొప్పతనం ఏమిటంటే ప్రతిరోజు కూడా 8 బారువుల బంగారాన్ని ఇస్తుంది. సత్రాజిత్తు ఈ శమంతకమణిని ధరించి ఒకనాడు శ్రీకృష్ణుని దర్శించడానికి వస్తాడు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఆ మణిని అడుగుతాడు, ఆ శమంతకమణిని నాకు ఇవ్వవలసింది అని. అప్పుడు సత్రాజిత్తు నిరాకరిస్తాడు. కొద్ది రోజుల తర్వాత సత్రాజిత్తు తమ్ముడైనటువంటి ప్రసేనజిత్తు ఆ హారాన్ని ధరించి అడవికి వేటకు వెళతాడు. అతని మెడలో హారాన్ని మాంసం ముద్దగా భ్రమించి ఒక సింహం సత్రాజిత్తు తమ్ముడైనటువంటి ప్రసేనజిత్తుని సింహం వధించి ఆ హారాన్ని తీసుకువెళుతుంది. అది అలా తీసుకుపోతూ ఉండగా అది గమనించినటువంటి జాంబవంతుడు ఆ సింహాన్ని వధించి ఆ హారాన్ని తన కుమార్తె అయినటువంటి జాంబవతికి ఇస్తాడు. ఈ ప్రసేనజిత్తు మరణించడం, హారం పోవడం ఇది తెలిసినటువంటి సత్రాజిత్తు తన తమ్ముని శ్రీకృష్ణుడే చంపి ఉంటాడు, చంపాడు అని ఒక వదంతిని లేవదీస్తాడు. ప్రజలంతా ఇది నిజమని నమ్ముతారు.
ఇది తెలిసినటువంటి బలరాముడు శ్రీకృష్ణుని విచారించగా, అన్నయ్య, ఇది వినాయక చవితి నాడు క్షీరపాత్రయందు చంద్రదర్శనం అయినందువల్లే పార్వతీదేవి చంద్రుడికి శపించినటువంటి విషయం బలరాముడితో చెప్తాడు. అంత బలరాముడు శ్రీకృష్ణుణ్ణి వరసిద్ధి వినాయక స్వామివారి వ్రతం చేయించి ఆ కథాక్షతలు వేసి ప్రసాదం తినిపించి నేలాపనందుల మాపుకోవడానికి బయలుదేరి వెళతాడు శ్రీకృష్ణుడు చవితి రోజు పూజ చేసి. అలా సరాసరి బయలుదేరి శ్రీకృష్ణుడు ప్రసేనజిత్తు మరణించినటువంటి అడవికి వెళ్ళి అతని మృత కళేబరాన్ని, దాని చెంతనే ఉన్నటువంటి సింహపు అడుగుజాడల్ని గమనించి వాటిని అనుసరించి వెళ్ళి భల్లూకపు అడుగుజాడలను కూడా గమనించి జాంబవంతుడు జాడ తెలుసుకుని అతని గుహలోకి ప్రవేశిస్తాడు. అతనితో యుద్ధానికి తలపడి 18 రోజులు యుద్ధానంతరం జాంబవంతునిపై విజయం సాధిస్తాడు. జాంబవంతునికి నీరసించి పూర్వజ్ఞానం కలిగి కృష్ణుడికి నమస్కరిస్తూ, త్రేతాయుగంలో రామావతారంలో ఉన్న నిన్ను రావణ సంహార అనంతరం నీతో ద్వంద్వ యుద్ధం కోరుకున్న నాతో రాబోయే కాలంలో జరగగలదు అని చెప్పిన నీ మాట వలన ఈ యుద్ధాన్ని కల్పించి నా కొరకు తీర్చావు. స్వామి, నాకు జ్ఞానోదయమైంది, నన్ను మన్నించండి ప్రభు అని పరిపరి విధాలా ప్రార్థించి శ్రీకృష్ణుని ఆజ్ఞానుసారం శమంతకమణి హారంతో పాటుగా తన కుమార్తె అయినటువంటి జాంబవతిని కూడా కానుకగా ఇస్తాడు జాంబవంతుడు. తన రాజ్యం చేరుకున్న శ్రీకృష్ణుడు సత్రాజిత్తుకు రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా రప్పించి అందరి సమక్షంలో శమంతకమణి హారాన్ని సత్రాజిత్తుకు ఇస్తూ జరిగినటువంటి సమస్త విషయాలు వివరించి తనపై పడినటువంటి నీలాప నిందను శ్రీకృష్ణ భగవానుడు రూపుమాపుకున్నాడు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మునులు, దేవతలు శ్రీకృష్ణుడితో, మీరు సమర్థులు కావున నీలాపనిందలను తొలగించుకున్నారు స్వామి, మరి సామాన్యుల యొక్క పరిస్థితి ఏమిటని ప్రశ్నించగా శ్రీకృష్ణ భగవానుడు భాద్రపద శుద్ధ చవితి నాడు వరసిద్ధి వినాయక స్వామివారి వ్రతం చేసుకుని ఈ శమంతకోపాఖ్యాన్ని విని కథాక్షతలు వేసుకున్నవారు పొరపాటున కూడా చంద్రుణ్ణి చూసినా ఎటువంటి నీలాపనిందలు కలుగవు అని చెప్పగా, ఆ రోజు నుంచి పై విధంగా పూజించిన వారికి చంద్రశాపం తగలకుండా ఉంటుంది. అందువలన జనులందరూ సంతోషించారు. కనుక ధర్మరాజా, నీవు కూడా ఈ వరసిద్ధి వినాయక వ్రతం ఆచరించి ఆయన యొక్క అనుగ్రహంతో నీ రాజ్యాన్ని సంపాదించుకో. పూర్వం నలమహారాజు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి కోల్పోయిన రాజ్యాన్ని, భార్యాపుత్రులను సంపాదించుకుని సకల సౌఖ్యాలతో మెలిగాడు అని సూతమహాముని చెప్పగా, ఈ కలియుగంలో కూడా ప్రతి సంవత్సరం ఈ వరసిద్ధి వినాయక వ్రతం జరుపుకుంటూ ప్రజలు సకల సౌఖ్యాలు అనుభవిస్తూ జీవిస్తూ ఉంటారు. సర్వే జనా సుఖినో భవంతు.
ఆ విధంగా సూత మహర్షి చెప్పినటువంటి ధర్మరాజుకు చెప్పినటువంటి ఈ కథల్ని విన్నాం. ఆ చేతిలో ఉన్నటువంటి కథాక్షతల్ని స్వామివారిపై కొన్ని వేసి కొన్ని మీ శిరస్సుపై ధరించండి. గణపతి స్వామివారికి నమస్కారం చేయండి.